Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం.
మీరు ఎందుకు రావట్లేదు?
పెళ్లికి తల్లి వెళ్ళకూడదమ్మ, కన్న తల్లి.
ఎందుకు?
కొడుకు తాళి కట్టేటప్పుడు చూడకూడదట.
అవునా?
రాముడి పెళ్లికి కూడా కౌసల్య వెళ్ళలేదు.
ఆహా.
అందుకని.
మన తెలుగు రాష్ట్రాలు అనుమానాల పుట్టలు. మన తెలుగు రాష్ట్రాలు అనుమానాల పుట్టలు. సో ఎవరో ఏదో చేశారని చెప్పేసి త్రేతాయుగం దాన్ని మనం పట్టుకొని, మరి త్రేతాయుగం లాంటి క్రమశిక్షణ, త్రేతాయుగం లాంటి పద్ధతులు, త్రేతాయుగం లాంటి అసత్యము పలకకపోవడము, సత్యవాక్యము ఇవన్నీ కూడా ఆచరిస్తున్నామా? అబ్బే, అవి మాత్రం అక్కర్లేదండి. మద్యపానము, మాంసము ఇవన్నీ కూడా మనం ఈ కాలంతో పాటు మనం వెళ్ళాలి. అబద్ధం ఆడడం, కొత్త కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త బంగారం, తండ్రి మాట వినకపోవడం ఇవన్నీ చేస్తుంటాం. కొన్ని కొన్ని విషయాలు మాత్రం అక్కడి కాలమే మాట పాటిస్తాం. అమ్మో ఎంత గొప్పవాళ్ళో. ఇక్కడ ఎందుకు ఇంత దీర్ఘం తీస్తున్నావయ్యా కిరణ్ శర్మ నువ్వు అని అడిగితే, కొంతమంది ఈ మధ్య వచ్చినటువంటి, అంటే మాకెలా వస్తాయంటే కొన్ని విషయాలు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. గురుగారు ఇలా జరిగిందా, గురుగారు ఇలా చెయ్యాలా, ఇది నిజమేనా అని అడుగుతుంటారు. ఏమిటయ్యా అంటే, ఆ మధ్య ఒక Sirivarma on Instagram, Sirivarma on Instagram, నేనే మొహమాట పడను, అది ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో దొరికింది కాబట్టి అది చూసి నాకు ఫోన్ చేస్తుంటారుగా, దాని విషయంలో అడుగుతారు. విషయం ఏమిటి అని అడిగితే, అక్కడ ఒక అమ్మాయి వీడియో తీసుకుంటూ వెళ్ళి, చిన్నత్తమ్మ నువ్వు పెళ్ళికి ఎందుకు రావట్లేవు అంటే, అమ్మ నేను పిల్లగాడు కాళ్ళు కడుగుతుంటే చూడొద్దటమ్మా, అందుకే కొడుకు పెళ్ళికి నేను రావద్దట అని చెప్పి డైలాగు. వెంటనే మళ్ళీ ఆవిడే, రాముడి పెళ్ళప్పుడు కౌసల్య కూడా వెళ్ళలేదట, అందుకే మేము వెళ్ళాం. అబ్బో ఇదేదో కొత్తగా అనిపించింది నాకు. దాన్ని మా వాళ్ళు ఫోన్ చేసి, మరి కాళ్ళు కడుగుతున్నప్పుడు ఆ యొక్క తల్లి అక్కడ ఉండకూడదా అని అంటుంటారు. రెండు వర్గాల వారు కూడా అక్కడ ఉండమని చెప్పింది. అంటే రామాయణ కాలంలో మనకి ఆ సమయంలో సుమిత్ర, కైకేయి, ఈ కౌసల్య ఎందరూ కూడా ఎందుకు అక్కడ రాలేదు విషయం మనకు తెలియదు. కాబట్టి ఆ కౌసల్య, సుమిత్ర, కైకేయులు రాన్న విషయంలో కూడా మనకి అక్కడ ఇరు వర్గాలు అనేది ఉంది అక్కడ. అయితే ఇక్కడ విషయంలో దశరథుడు, జనకుడు మాత్రమే ఉన్నట్టుగా, కుశధ్వజుడు ఉన్నట్టుగా, ఇక్కడ మాండవి, సుతగ్ని మరియు సీత అమ్మవారితో వీళ్లతోనే వివాహమైనట్టుగా మనకి అక్కడ స్పష్టంగా చెప్పబడుతోంది. నిజమే, వాస్తవమే. అంటే అక్కడ దశరథుల వారు, జనకుడు మాత్రమే కనిపించినట్టు తెలుస్తుంది. కానీ జనకుడు ధర్మపత్ని సమేతంగా కన్యాదానం చేసిన విషయం తెలుస్తోంది. ఇక్కడ సుమిత్ర, కైకేయి వీళ్ళందరూ అక్కడ ఎవరు లేరు, కౌసల్య ఎవరు అక్కడ కనిపించలేదు. అయితే అంత మాత్రం చేత వాళ్ళు ఏ కారణం చేత రాలేదో, వారి కుటుంబ ఆచారాలు ఏమిటో అన్న విషయాన్ని మనం తెలుసుకోకుండా రావణ వాళ్ళు కాలేటప్పుడు చూడలేదు కాబట్టి మేము కూడా చూడమంటే మరి అక్కడ సుమిత్ర, కౌసల్య, కైకేయి చేసినటువంటి పనులు మీరు చేస్తున్నారా? ఆలోచించండి. కాబట్టి ఆయా కాలమాన పరిస్థితులను బట్టి అలా చేశారు. మరి అలాగే మరొక విషయం మీకు తెలుసుకుందా, ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి కళ్యాణం దగ్గర ఉండి చేశారు. వకుళాదేవి ముందుండి అన్ని పనులు ముందు చూసుకొని కొండ దిగి వచ్చి పిల్లగాడి కోసం వెళ్ళి పద్మావతి అమ్మవారిని తీసుకొచ్చి వైభవంగా వివాహం జరిపించింది. ఆ విషయం మర్చిపోయారా? అంటే వకుళాదేవి గారు చేసినటువంటి కుమారుడి వివాహము ఎంతటి శ్రేష్టమైనది. అక్కడ వెంటనే రాముడు కాళ్ళు బట్టి మేము చూడడానికి వెళ్ళాము, మా ఇళ్ళల్లో వెళ్ళంటే అటువంటి వివాహమైనటువంటి అద్భుతమైనటువంటి ఘట్టం, నీ ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుని వచ్చేటువంటి ఆ సమయంలో నువ్వు అక్కడ ఉంటే ఏమిటి, ముహూర్తానికి ఉంటే ఏమిటి, కాలడితే ఉంటే ఏమిటి, ఉండకపోతే ఏమిటి? అవి ధర్మమైనటువంటి వ్యతిరేకమైన పనులు కాదు. వేదంలో చెప్పబడింది, ఇరువురు దంపతులు కన్యాదాత కన్యా స్వీకరించే అంటే కన్యాదాత స్వీకరించే తల్లిదండ్రులు ఇద్దరు కూడా తప్పకుండా అక్కడ మండపంలో ఉండవలసిందే. వేదాశీర్వచనం ఉంటుంది. మహామహా వేద పండితులు, గురువులు అందరూ కూడా అలా కన్యాదానం స్వీకరించడం, కన్యాదానాన్ని ఇవ్వడము, రెండు ప్రక్రియలో ఇరు దంపతులు ఉన్న విషయాన్ని మనం కొన్ని వందల వేల లక్షల కోట్ల వివాహ ప్రక్రియలు చూడవచ్చు. అది ఎవరో ఒకళ్ళు మాకు ఇంటి ఆచారం ఉంది, ఇంటి ఆచారం ఉంటే మీ ఇష్టం పర్వాలేదు, అంతే తప్ప దాని గురించి మనం అనేక సందేహాలు పెట్టుకొని మేము వెళ్ళకూడదు అనేటువంటి భావన కరెక్ట్ కాదు. మనం నిరభ్యంతరంగా అక్కడ అబ్బాయికి కన్యాదానం జరుగుతున్నప్పుడు, అబ్బాయి కాళ్ళు అంటే పెళ్లి కొడుకు కాళ్ళు కడుతున్నప్పుడు తల్లిదండ్రులు అక్కడ ఉండవచ్చును, ఆశీర్వదించవచ్చును. అక్కడ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ స్వరూపం, అమ్మాయి లక్ష్మీదేవి స్వరూపం, అంతే తప్ప అక్కడ నీ కొడుకు అక్కడ నీ కూతురు అనుకోవడానికి లేదు. అక్కడ మంత్రం చెప్తుంది, సాక్షాత్ శ్రీ మహానారాయణ స్వరూపస్య, ఇక్కడ మహాలక్ష్మి స్వరూపస్య అమ్మాయి అని చెప్తారు. అలాగే వాళ్ళ ప్రవరు చెప్పేటప్పుడు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం కన్యాం శ్రీ మహా సాక్షాత్ శ్రీ నారాయణ స్వరూప వరాం అని స్పష్టంగా చెప్తారు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని ఇక్కడ ఉండకూడదు, ఉండలేదేమో, ఉండవద్దేమో అనేటువంటి భావన అక్కర్లేదు. హాయిగా అక్కడ కన్యాదానం చేస్తున్నప్పుడు, ఆ అబ్బాయికి పెళ్లి కొడుకు కాళ్ళు కడుతున్నప్పుడు పెళ్లి కొడుకు తల్లిగారు తండ్రి గారు అక్కడే ఉండవచ్చును, ఉండాలి. ఇక్కడ కన్యాదాతలు కూడా అక్కడే ఉండాలి. కాబట్టి ఈ విషయంలో మీరు అనవసరమైనటువంటి ఇటువంటి వాటి వల్లనే మూఢనమ్మకం పెరిగిపోయి నాస్తికవాదులకి మనము అవకాశం ఇస్తున్నాం, ఇలా మమ్మల్ని దెప్పి పొడవండి అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి పిచ్చి ఆచార వ్యవహారాలు కరెక్ట్ కాదు. ఒకవేళ మీ ఇంట్లో ఆచారం ఉంటే అది మీ ఇష్టం, దాన్ని మేము వద్దనడానికి మిమ్మల్ని అక్కడి నుంచి ఆ యొక్క ఆచారం మానేయమని చెప్పట్లేదు. కానీ అటువంటి ఆచారము వేద శాస్త్ర మనుధర్మ శాస్త్రాల్లో అలాగే పరాశర శాస్త్రంలో అది లేదు అన్న విషయాన్ని మీరు గుర్తించండి. హాయిగా మీరు అక్కడ వివాహం చేసుకోవచ్చును. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు, అంటే జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు, తాళి కట్టేటప్పుడు కూడా అక్కడ అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి అక్క చెల్లెళ్ళు, బావగారులు, అమ్మాయి అక్క చెల్లెళ్ళు, బావగారులు అక్కడ ఉండవచ్చును. వారందరూ కూడా ఆశీర్వచనాన్ని ఇవ్వవచ్చును. అక్కడ కొన్ని వందల మంది దేవతల యొక్క సమూహం ఉంటుంది. కాకపోతే ఈ యొక్క కళ్యాణ మండపంలోకి చెప్పులు వేసుకొని రావడం, ఎందుకంటే అది దేవాలయం, ఆ ప్రాంతం అంతా దేవతలతో ముడిపడి ఉంటుంది, దేవతలందరూ ఒక నిలయమై ఉంటారు. కాబట్టి ఆ మండపంలోకి చెప్పులు వేసుకొని రావడం, ఇష్టమైన బాంబులు పేల్చడం అవన్నీ కరెక్ట్ కాదు. కెమెరామెన్లందరూ కూడా పిచ్చి పిచ్చి కెమెరాలతో ఫోటోలు తీయడం, తాళిగట్టేటప్పుడు కింద కూర్చోవడం, మొగుడు పిల్లల మధ్యలోకి వెళ్ళడం, ఇదంతా కరెక్ట్ కాదు. కాబట్టి పెళ్లి తంతు ప్రక్రియ ప్రశాంతంగా సుముహూర్తానికి జరిగితే జీవితాంతం మా పిల్లవాళ్ళందరూ కూడా ఆనందమయ శుభజీవనం పొందడానికి అవకాశం బలంగా ఉంటాయనే విషయాన్ని గుర్తించండి. ఇటువంటి ప్రాంతీయ ఆచారం ఉండదు తప్ప దానికి రాముల వార్లు, కౌసల్య గురించి, సుమిత్ర గురించి అలాంటి పేర్లు పెట్టుకొని జనాల్ని మభ్యపెట్టి భయపెట్టే ప్రయత్నం చేయకండి. కాబట్టి ఇటువంటి పిచ్చి ఆచారాలు లెక్కలోకి లేవు. కాబట్టి వైదిక ఆచారంలో అటువంటి లేవన్న విషయాన్ని గుర్తించండి. హాయిగా అందరూ కూడా పెళ్లి సమక్షంలో మంది మార్బలంతో ఆనందంగా ఆనందంగా సంతోషంగా సమస్తమైనటువంటి శుభాలు పొందుకునేటువంటి ఆత్మీయతతో ఉండాలని కోరుకుంటూ, వివాహం అనేది స్వర్గంలో దేవతలందరూ కూడా మనల్ని ఆశీర్వదించగలిగేటువంటి అవకాశం. కాబట్టి మీ అందరూ కూడా అటువంటి వివాహంలో పాలు పంచుకొని ఆనందమయ శుభజీవనం, సుఖజీవనం పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.